నువ్వు చేసే తప్పు కదా. సుప్రియ మీద నా కోపం ఉంది, నా కోపం సుప్రియ మీద ఎంతకాలం ఉండాలి? ఈ బిడ్డ తప్పు చేసిన ఐదు నిమిషాలు ఐదు క్షణం మాత్రమే ఉండాలి. ఇదంతా నా మనసులో పెట్టుకుని సుప్రియ మీద అదే కోపాన్ని పెట్టుకుని నేను ఎప్పుడు దాకా ఉండాలి? ఒకవేళ ఆ కోపాన్ని కనుక నేను కనుక పెట్టుకొని సంఘంలో ఎత్తబడి తీర్పు దినాన ప్రభు దగ్గరికి వెళ్ళాను అనుకో. నేను ఈ మధ్య ఒక ఒక దైవజనుడు ప్రసంగం కోపంతో పరలోకాన్ని చేజార్చుకున్నాడంట ఒక వ్యక్తి. కోపంతో పరలోకం చేజార్చుకుని ఇదేందయ్యా అంటే ఆ దైవజనుడితో అందరూ వెళ్ళినట్టు వెళ్ళాడంట. ఆ యొక్క తీర్పు దినాన్ని వెళ్ళగానే అందరూ వరుస వస్తుందంట. నాకంటే ముందు పవిత్రక్క పో పరలోకం అంటే దేవదూతలు, నాకంటే ముందు ఇసాకు పరలోకం పో అంటాడు. ఇసాకు పవిత్రక్కే పోంగా భూమి మీద నేను ఇన్ని సంఘాలు కట్టాను, నేను ఖచ్చితంగా పరలోకం పోను అంటాడని దీనంగా వెళ్ళాడంట సేవకుడు. అక్కడికి వెళ్ళగానే పరలోకం ద్వారం మూయబడిందంట, నరకం వైపు చూపించాడు. ఇదేంది ఇది, ఇదేంది, ఇదేంది, ఇది ఇది ఇదేంది, నేను భూమి మీద ఇన్ని సంఘాలు కట్టాను, ఇన్ని వేల మందికి సువార్తను చెప్పాను అని అన్నాడంట. ఇన్ని వేల మందికి సువార్త చెప్పినా, ఇన్ని సంఘాలు కట్టినా, నీ సంఘంలో ఉన్న సుప్రియ ఉందే, ఆ బిడ్డతో నువ్వు కోపడ్డావు, సమాధాన పడలేదు కనుక నరకానికి నువ్వు వెళ్ళయ్యా అని. కోపం మానవ సహజం. ఇప్పుడు నీలో ఆత్మ ఉంది లేదంటే ఏం చేయాలి? ఎలా తెలిసిద్ది చెప్పాలి నా వైపు? ఎలా తెలిసిద్దమ్మా? ఏంది మీకు తెలీదా? పరిశుద్ధ ఆత్మ ఉంది అంటే మీలో కోపం ఉండకూడదు. ఒకవేళ ఉన్నా సాయంత్రానికి నువ్వు సంధి చేసుకునే వ్యక్తిగా నువ్వు ఉందువుగాక. రెండవదిగా ఇరవై ఎనిమిది ఇరవై ఏడు, దొంగిలివాడు ఒక మీదట దొంగిలింపకూడదు, అక్కర గలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుటకు కష్టపడవలెను. నీలో పరిశుద్ధాత్మ ఉంటే నువ్వు దొంగతనము చేయకూడదు. ఏ దొంగతనం? రోజుకి ఇరవై నాలుగు గంటల సమయం ఉంటే రెండు గంటల నలభై నిమిషాలు దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వకుండా నువ్వు దొంగిలిస్తున్నావు. ఎక్కడ దొంగిలిస్తున్నావు? పని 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 పని. నీ పని బాను రోజుకి ఇరవై రెండు గంటల నలభై నిమిషాలు దేవునికి లేకపోతే నువ్వు దొంగవే. నేను అంటలా, వాక్యం అంటుంది అక్కడ, నువ్వు దొంగవే. నువ్వైనా నేనైనా ఎవరైనా దొంగలమే. ఇప్పుడు నీలో దొంగతనం ఉంటే ఆత్మ ఉండిద్దా? అయ్యా నేను ఈ మధ్య నా కుమారుడి దగ్గర అసలు ఉండలేకపోతున్నాను అయ్యా, వాడి ప్రవర్తనే నాకు నచ్చట్లేదయ్యా, వాడి చేష్టలే నాకు నచ్చట్లేదయ్యా అంది ఒక తల్లి. ఏం నచ్చట్లేదంట? ప్రవర్తన నచ్చట్లేదు, క్రియలు నచ్చట్లేదు. ఈ లోక సంబంధమైన ఒక తల్లే కొడుకు దగ్గర ఇమలేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ఉండగలుగుతాడా బిడ్డ? ఉంటాడా? ఏం చేస్తున్నావు నువ్వు? సమయాన్ని దొంగిలిస్తున్నావు, దశమ భాగాన్ని దొంగిలిస్తున్నావు, నీకు ఇవ్వబడిన పరిచర్యను దొంగిలిస్తున్నావు. ఏ పనిలో నువ్వు నమ్మకంగా లేకుండా దొంగిలించే స్వభావం నీలో ఉంది కనుక నువ్వేమైపోతున్నావంటే దేవుని ఆత్మ నీలో నివసించలేకపోతుందండి.
దేవుని ఆత్మ నీలో నివసించాలంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలో తెలుసా? దేవుని ఆత్మ నీలో ఉండాలంటే నువ్వు దొంగిలించే స్వభావాన్ని ఇకనైనా మానుకో, కోప్పడే స్వభావాన్ని ఇకనైనా మానుకో. తర్వాత చదువు మూడోది త్వర త్వరగా.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధి
ఆ, అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన మాటలే పలుకువలెను గాని దుర్భాష ఏదైనాను నీ నోట నుండి రానియకుడి.
దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కోపంలో రావచ్చు, ఏ మాటలో ఏ ఏనో వస్తాయి కోపపడేటప్పుడు. నువ్వు ఎలాంటోడివి, నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి, అలాంటోడివి అని రకరకాలుగా నువ్వు నువ్వు అలాంటి దానివి ఇలాంటి దానివి అని రకరకాలుగా మాట్లాడే దుర్భాష నీ నోటికి అసలు రానే రాకూడదు. ఎంత ప్రేమ లేని వ్యక్తి అయిన ఎదుటివారు ప్రభు నిన్ను దీవించును గాక అంటే ఎంత ఆనందంగా ఉండిద్ది. కోప్పడాలి, తిట్టుకుని వచ్చిన ఒక సేవ, ఎవరన్నా సేవకుడి మీద కోప్పడతానికి వచ్చారనుకుందాం, కోపాన్ని మనసులో పెట్టుకుని వచ్చింది, అమ్మా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక అంటే కోపం ఏమైపోద్ది? ఎప్పుడైనా తల్లిగా ఒక తండ్రిగా నీ కుమార్తెల విషయమై నీ కుమారుల విషయమై దుర్భాష ఏది, చాలామంది అంటారు వీడికి అసలు వీడు బాగుపడే లక్షణాలు లేవు వీడి కాడ. బైబిల్ ఏమంటుంది? జీవ మరణములు నాలుక వశం రాయబడి ఉంది. ఏదంట? బాగుపడే లక్షణాలు లేవని నీ కొడుకు నువ్వే చెప్పించేసుకున్నావు. వీడికి ఉద్యోగం రాదురా, ఈడు జోయలుగా అంటాం కొంతమంది, నువ్వు ఎంత చదివినా నీకు రాదులే. ఏమైపోయింది? నీ నోటి వచనమే ఆమె నుండి దేవుడు నేను దీవించబడ్డాను. మన ఆత్మీయ తండ్రి ఎప్పుడు చదువుతుంటాడు, ఎప్పుడు ఆయన మాకందరికి ఏం కావాలంటాడు? కారులు. మాకందరికి తలా ఒక కారు ఉండును గాక అంటాడు. ఏంటంటే నిజం ఇస్తాడు దేవుడు. నిన్న మన శాలేమని చదువుతున్నాడు నిన్న నేను శుక్రవారం ఉపవాస ప్రార్థనలో, కొంచెం ఆలస్యమైన నీ కొరకు సిద్ధపరిచిన దాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కొంచెం ఆలస్యం కావచ్చు. పిల్లలు అడగంగులను వంద రూపాయల నోటు తీసిస్తామా? అయ్యా తీసిస్తామా? ఫస్ట్ ఐదు రూపాయల బిల్ల తెస్తాం, వీళ్ళెవరో నా కాడ అంటాం. తర్వాత వాడు ఇంకా మారం చేస్తాడు, ఇంకేం తెస్తాం? పది రూపాయల నోటు తెస్తాం. లేదు నాన్న నాకు ఈరోజు యాభై రూపాయలు కావాలి, నేను స్కూల్కి వెళ్ళాను అక్కడ ఫైన్ కట్టాలని ఒకడు నలభై అంటాడు, నేను అక్కడికి వెళ్ళాను అక్కడ యాభై కావాలని ఒకళ్ళు అంటారు. ఇవన్నీ ఆడు మారం చేస్తూ ఉంటే ఏం జరిగిద్ది? తండ్రి వంద రూపాయల నోటు దాచిపెట్టుకుంటాడా? తీసి వంద రూపాయల నోటు ఇస్తాడు. ఇస్తాడా కూడా?
అక్కడ అయిపోయాం మనం ఇప్పుడు. ఆత్మ ఆత్మ నీలో నివసించాలంటే, పరిశుద్ధాత్మ నీలో నివసించాలంటే ఏముండకూడదు? దుర్భాష. నీ నోటి వాక్కు నీ బిడ్డల జీవితాన్ని ఫలింపులను తీసుకొస్తుంది. ఒకవేళ నీ కొడుకు చదువు రాదనుకో, నా కొడుకు ప్రయోజకుడు అవునుగాక. ఆమేన్. మన మందిరంలో పాస్టర్ గారు సంవత్సరాల తరబడి పనిచేస్తారు, ఇంతేనా, ఇంక రారేమో పాస్టర్ గారు, ఈ ఊరు మారదు పాస్టర్ గారు, ఈ ఊరు మొండూరు పాస్టర్ గారు. మొండూరు అయితే నీకేంది? యేసు నామంలో మందిరంలో ఆత్మలు నింపబడుతున్నాయి, నూతన ఆత్మలో. నువ్వు హృదయంతో పలుకు. ఎప్పుడైతే నీ హృదయముతో విశ్వసించి పలుకుతావో ఖచ్చితంగా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఏముండకూడదంటే దుర్భాషలో అస్సలు పిల్లల్ని ఎవరైనా కొట్టేటప్పుడు కూడా తిట్టొద్దమ్మా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చచ్చినోడను ఇంకా రకరకాల పదాలను పడితే పల్లెటూరులో నేను వినలేకపోతా ఒక్కోసారి వీధిలో పోయేటప్పుడు అమ్మా పిల్లల్ని తిట్టే తిట్లు కాదయ్యి. మరి తల్లి అనుకుంటుందో మరి ఏమనుకుంటుందో తెలియదు, కానీ వాడేదో తెలియక చేస్తే నీ బుద్ధి ఏం పోయింది? చదువు నాలుగోది.
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
ఆ, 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 ఆ.
అంతే.
పరిశుద్ధాత్మను దుఃఖించువారన్న పదం ఉంటుంది అక్కడ.
దేవుని పరిశుద్ధాత్మ దుఃఖపరచకుడి.
ఆ, ఆ.
విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
ఆమేన్, హల్లెలూయా. నాలుగవదిగా నువ్వు ఎవరిని దుఃఖపరుస్తున్నావంటే ఈ పైన రాయబడి ఉన్న కార్యాలన్నీ చేస్తే దేవుని పరిశుద్ధ ఆత్మ దుఃఖపరుస్తున్నాడు. దుఃఖపడితే నీలో ఉంటాడా? నేను మిమ్మల్ని ఎవరినన్నా బాధ పెడితే మందిరంలో కూర్చుంటారా? ఓ పో పాస్టర్ గారు, ఎప్పుడు చూసినా నా గురించే చెబుతావు, నువ్వు ఏలెత్తట్టు చూపిస్తావు, ఏలెత్తట్టు చూపిస్తావు, నా వైపే చూపిస్తావు. ఒక ఆయన మందిరానికి రమ్మంటే ఒక ఒక సంఘంలో జరిగిందంట తల్లి. ఒక వారం వచ్చాడంట, రెండు వారాలు వచ్చాడంట. రెండు వారాల తర్వాత కనపడతలేదంట మందిరంలో. ఏడో బజార్లో కనపడ్డాడంట. చుట్టూ తిరిగి ఇటు వస్తే అటు తిరుగుతున్నాడంట, అటు తిరుగుతున్నాడు, ఏంది వీడు నన్ను చూసి ఇటు తిరుగుతున్నాడు అని చెప్పేసి ఎదురుగా పోయి నుంచున్నాడంట. ఏందయ్యా రెండు వారాల నుంచి మందిరానికి రావట్లేదంట. నేను రాను పో మీ మందిరానికి, ఎప్పుడు నా గురించే చెబుతావు నువ్వు, ఎప్పుడు నాకెళ్ళో చూపించి చెబుతావు చెయ్యి, ఎప్పుడు నా గురించి ఏం చెప్పానయ్యా, అసలు ఇంతకీ నాకు అర్థం కాని మ్యాటర్ నేను ఏం చెప్పానయ్యా అన్నాడంట. అంటేను నాకెళ్ళే చూపించి నాకెళ్ళే చూపించి ఇంట్లో సమాధానం ఉండాలి, భార్యాభర్తలు తగాదాడుకోకూడదు ఈ చెప్పారంట.
ఒరే బాబు, నేను నీ గురించి చెప్పలేదురా నాయన, కొన్ని వేల మంది ఉన్నారు, కొన్ని వేల మందిలో నేను ప్రసంగం చేసేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయానికి రేపబడి మాట్లాడిన మాట అది. ఏ కుటుంబానికి తిడితే ఆ కుటుంబం మార్చుకుంటుందయ్యా, నేను ఏలెత్తి చూపించానని నీ వైపు చూపించానని కాదయ్యా అన్నాడట. అట్టగాని నేను ఎట్ట ఏలు చూపిస్తే మీకెళ్ళి అనుకునేది కాబా. హల్లెలూయా. ఏముండాలంట? ఆత్మను దుఃఖపరచకూడదు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఇవేవి నీలో ఉండకూడదు. ఏమేమి ఉండకూడదు? కోపం, దొంగిలించే స్వభావం, అమ్మా దుర్భాషలో మాట్లాడే విధానం, ఏది నీలో ఉండకూడదు. ఇవేమైనా నీలో ఉంటే నిజంగా నీలో పరిశుద్ధాత్మ లేనట్టే. పరిశుద్ధాత్మ నీలో ఉంటే నీ బావిలో నీళ్ళు ఉన్నట్టే. పరిశుద్ధాత్మ నీలో లేకపోతే ఎంటీ. నాకు కనపడిన దర్శనంలో అదే కనపడింది. ఈరోజు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? మీ బ్రతుకులు మార్చుకున్నారా? ప్రభు మీ జీవితాన్ని కట్టును గాక. మానవ నైజం పొరపాటు, కానీ దేవుడు కృప చూపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీలో ఉంటే రెండవదిగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తాడు. పొలాల్లోకి వెళ్ళేటప్పుడు మీరు మిరగాయలు కొట్టడానికి పోతున్నారు, పనికి వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారమ్మా? ఇటు చూడండి నా వైపు. పోయటానికి వెళ్తున్నారు అనుకుందాం. వెళ్ళేటప్పుడు పక్క చేలో మిరగాయలు కనపడతా ఉంటాయి. మీరు వెళ్ళాల్సిన చేను కాదు, ఆ చేలో కనపడతా ఉంటాయి, నిగ నిగ నిగలాడుతుంటాయి, ఇంతంత పొడుగునుంటాయి. అబ్బా చూడగానే ఆయనకి ఇంటికి పోయి రెండు బజ్జీలు వేసుకుని వాన పడుతుంది ఇట్లా లాగుతారు, లాగుతారు లాగరా. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుని నిన్ను హెచ్చరించలేమని, ఇది తప్పు కదా, పక్కన వాళ్ళ సొమ్ము అపహరిస్తున్నట్టు కదా అని దేవుని ఆత్మ నిన్ను హెచ్చరించింది అనుకో, నీలో ఆత్మ ఉన్నట్ట. ఒకవేళ కొయ్యి ఇంక నాలుగు కొయ్యి సుప్పా, ఇంక నాలుగు కొయ్యి శానా, ఇంక నాలుగు కొయ్యి కీర్తి అని అంటున్నారు అనుకోండి, ఏమున్నట్టు? వా ఆత్మలే. ఆత్మ ఉంటే అవన్నీ ఎందుకు ఆలోచిస్తావు? వాటి గురించి పది రూపాయలు సంపాదించి ఐదు రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకుంటావు. లోక సమ లోకంలో ఉన్న వాటి కోసం ఎందుకు అంపర్లాడు పరిగెత్తుతాం? హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా దేవుని ఆత్మ నిన్ను హెచ్చరించాలి. పరిశుద్ధాత్మ నీలో ఉంటే, పరిశుద్ధాత్మ నీలో ఉంటే లోకములో ఉన్నటువంటి ఏది నువ్వు లక్ష్య పెట్టవు. హల్లెలూయా. మూడవదిగా ఏంది? పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఎప్పుడు ఆత్మ చేత నింపబడిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే దేవుని పని, దేవుని పని. ఒకవేళ ఇక్కడ కన్ను మూస్తే అక్కడ తెరవాలి, ఇక్కడ కన్ను మూస్తే అక్కడ లెగవాలి. దేవుడు, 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 దేవుడు. ఆత్మ లేనోళ్ళు కుటుంబం, భార్య అటని చూడొద్దని కాదు, వాటి మీద ఆలోచిస్తారు. రేపొద్దున్న నా కూతురికి పండగ వస్తుంది, ఏం గౌను కొనాలి, నేను గౌను కొనాలంటే సుప్రియతో పాటు నాలుగు రోజులు పనికి వెళ్ళాలి, లేదంటే నాలుగు రోజులు కలుపుకెళ్ళాలి. అంటే నువ్వు ఆలోచించేది దేనికి? మీకు గుర్తుందో లేదో, మీకు గుర్తుందో లేదో, రెండు వేల ఆరు రెండు వేల నాలుగు సంవత్సరాల ఆ ఆ టైంలో పూనూరులో కొంతమంది యవన బిడ్డలు వేశారు. మీటింగులు పెట్టాలంటే వాళ్ళు ఇంట్లో డబ్బులు అడగరు తమ్ముడు. అందరూ కలిసి ఒక ఎకరం మొక్కజొన్న కోతగా ఒప్పుకునేవాళ్ళు. మొక్కజొన్న కోతలు కోసి ఆ డబ్బులను పోగు చేసి సువార్తను వినిపించారు కొంతమంది. నా చిన్నపిల్లల్ని బాగా నాకు తెలుసు. అంటే వాళ్ళ ఆలోచన దేని మీద ఉంది? యవన బిడ్డలే వాళ్ళ ఆలోచన దేని మీద ఉంది? దేవుని రాజ్య సువార్త విస్తరించబడాలి, ప్రజలు రక్షించబడాలి, ఈ గ్రామం రక్షణలోకి రావాలని వారి ఆలోచన దేనిలో ఉందంటే ఆత్మచేత నింపబడ్డారు. దేవుని కోసం ఆ ఊర్లో దాదాపుగా ఐదు ఆరుగురు సేవకులు లేచారండి ఆ బ్యాచ్లో. ఒక్కొక్కళ్ళు రెండు మూడు సంఘాలు పరిచర్య చేస్తున్నారు ఈరోజు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఆ ఆరాటం అలా ఉంటుంది. నీలో లేకపోతే ఎప్పుడు పనికి పోయి వచ్చి నాకేం చేయాలనిపించింది? కూర్చొని నాలుగు మాటలు చెప్పుకొని ఎనిమిది అవంగులోనే ఆనందిని కొనుక్కోవాలనిపించింది. పరిశుద్ధాత్మ నీలో ఉంటే కొద్దిసేపు ప్రార్థన చేద్దాం, కొద్దిసేపు దేవుని మాటలు చదువుకుందాం, కొద్దిసేపు వాక్యం చదువుదాం. ఇది నీ బావిలో నీళ్ళు ఉండాలంటే. ఇప్పటికి ఎన్ని మాటలు చెప్పాను? పెద్దగా చెప్పను, నాకేం వినపడదు. హల్లెలూయా. ఏమే చెప్పాను ఇప్పటికి? వాక్యము, బావిలో నీళ్ళు ఉండాలి. ఏ నీళ్ళు ఉండాలి? వాక్యం. వాక్యం నీలో ఉండాలంటే మూడు చెప్పాను. ఉండకూడదు. మోపు చూపు ఉండాలా లేక ఉండకూడదా? ధనాపేక్ష ఉండకూడదు. మరలా పరిశుద్ధాత్మ గురించి చెప్పాను. రెండవదిగా పరిశుద్ధాత్మ నీలో ఉండాలంటే ఏమేమి ఉండకూడదు? దుర్భాషలు మాట్లాడకూడదు. మరలా ఇంకోటి, ఆత్మ నిన్ను హెచ్చరించాలి. మరలా మూడవది, పరిశుద్ధాత్మ నీలో ఉంటే దేవుని పని పట్ల ఆరాటాన్ని కలిగి ఉంటావు. ఇప్పటికి రెండు విషయాలు చెప్పాను, లాస్ట్ ఒకటి చెప్పి ముగిచ్చేస్తా. హల్లెలూయా. మీకు ఆవలంతలు వస్తున్నాయి, కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయి. ఎలుకలేనా? నిన్న నిన్న షాప్కి వెళ్తుంటే బాతు షాప్ కాడికి దేవునికి మహిమ కలుగుతుంది. మూడవది, కన్నీటి ప్రార్థన నీలో ఉంటే నీ హృదయం అనే బావిలో నీళ్ళు ఉన్నట్టే. ఉందా కన్నీటి ప్రార్థన? ఉందా? ఎంతమంది చేస్తున్నారు కన్నీటి ప్రార్థన? అన్న ప్రార్థన చేసింది ఎవరి కోసం? అంటే మొగపెట్టే కావాలని ప్రార్థన చేసిందా?
Right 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 మీరు స్థిరంగా ఉన్నారా లేదా చెక్ చేస్తాను. హల్లెలూయా. కుమారుడి కోసం ప్రార్థించింది. ఎలా ప్రార్థించింది? కన్నీటితో ప్రార్థించింది. ఇంత పొందుకుందా పొందుకోలేదా? పొందుకుందా? ఎవరు వచ్చారు బయటికి? సమూయేలు ప్రవక్తను దేవుడు పంపించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నీ హృదయములో కన్నీటి ప్రార్థన ఉంటుందో నీ బావిలో నీళ్లు నింపబడతాయి. కన్నీటి ప్రార్థన. మీరు స్త్రీలుగా ఎంత సమయాన్ని వెచ్చించి ప్రార్థన చేయొచ్చో తెలుసా? మీరు పని ఖాళీగా ఉన్న సమయాల్లో కూర్చొని ప్రార్థన చేస్తే మీ కుటుంబం కట్టబడితే, సంఘం కట్టబడితే, గ్రామం కట్టబడితే. రెండవదిగా సంఘమంతా కలిసి ఓ ప్రార్థన చేశారు. ప్రతిఫలం వచ్చింది రాలేదా? వచ్చింది రాలేదా? వచ్చింది రాలేదా? ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రతిఫలం ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. మీకు తెలుసో లేదో, మనం కన్నీటితో ప్రార్థన చేసి ఏదైనా పని ప్రారంభించామనుకో, ఖచ్చితంగా దాని కార్యసిద్ధి కలుగజేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆరంభంలో అయ్యా అది ఆపేసి అయిపోయింది. స్తోత్రం కలుగును గాక. మూడు విషయాలు అయిపోయినాయి. ఆరంభంలో.